హాయ్, హలో, నమస్తే. నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా మంచి వీడియో అండి. చాలా మంచి పచ్చడి అనే చెప్పొచ్చు. ఇది ఉసిరికాయ తోటకూర పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాలంలో చిక్కే ఉసిరికాయలు పిల్లలు వగరుగా ఉంటాయని డైరెక్ట్గా ఇస్తే తినరు కదా, అలాగని రోజు వేరే వేరేగా చేసి పెట్టలేము కదా. ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఆకుకూరతో చేసే ఈ ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి, నేను 100 గ్రాముల వరకు నా క్వాంటిటీ చెప్తున్నానండి. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. 100 గ్రాముల పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు తోటకూర కట్ట, లేత తోటకూర కట్టనైతే తీసుకున్నాను. అలాగే ఒక 10 వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఒక 5 టమాటాలని తీసుకున్నాను. ఈ విధంగా మీడియం సైజు టమాటాలని తీసుకున్నాము. ఇది ఇంచుమించు ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది. ఇప్పుడు తోటకూరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కాడలతో సహా కట్ చేసుకోవాలి మనం. అందుకే లేత తోటకూరని తీసుకున్నాను నేను. కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాం మనం. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నాటియే తీసుకున్నాను, మీ ఇష్టం, మీకు ఏ నచ్చితే అవి తీసుకోండి. ఈ విధంగా టమాటాలను కూడా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వేరుశనగ పప్పులు ఈ విధంగా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పును కూడా యాడ్ చేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, మినప్పప్పును కూడా యాడ్ చేసేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై అయ్యాక తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. అదే బాండిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలను అయితే ఈ విధంగా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు, కొంచెం మెత్తబడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకే పచ్చిమిర్చిని యాడ్ చేసేద్దాం. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకొని 5 ఎండుమిర్చిని యాడ్ చేసి ఇవి కూడా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు బాగా స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనైతే పెట్టుకుందాం. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి మనం కడిగి పెట్టుకున్న తోటకూరని మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి.
ఈ తోటకూర కొంచెం మగ్గేంత వరకు బాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి, మాడిపోతుంది, జాగ్రత్త. ఇవి కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా వేసుకొని కొంచెం మగ్గేంత వరకు బాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇవి మగ్గేంత వరకు మనం మగ్గించుకుందాం. చూడండి, ఇది మగ్గిపోయింది. ఇది పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లో మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసి తగినంత ఉప్పు వేసి మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉసిరికాయలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న తోటకూర, టమాటాలు, చింతపండు కూడా వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని అయితే కొంచెం బరకగా మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీకి పట్టుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి దోశ, చపాతి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసి పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి తుంపలుగా తుంపుకొని వేసుకొని ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే దీంట్లో కరివేపాకు 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చడిని అయితే దీంట్లోకి యాడ్ చేద్దాం. వేసుకొని బాగా 2 నిమిషాల పాటు దీన్ని కలుపుతూ తిప్పుకోవాలి. ఈ ఆయిల్ అంతా పచ్చడికి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని చూడండి, ఆయిల్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఈ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీ ఏ టిఫిన్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. ఈ వీడియో చూస్తూ ఈ పచ్చడిని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ తోటకూర ఉసిరికాయ పచ్చడి వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి. ఇంకొక వీడియోతో మీ ముందు మీ Tirumala. Thank you for watching. Bye bye.